హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఒకే ఒక పెద్ద చెక్క అండి, కొబ్బరికాయ చెక్క. ఒక కప్పు బెల్లం తీసుకున్నామండి. కొద్దిగా నీళ్లు పోసుకున్నాను. నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక్క చెక్క కొబ్బరికాయ మిక్సీలో పట్టేసానండి. కొబ్బరికూరు కొబ్బరి నూనె చేసుకుంటున్నానండి. ఏం చేస్తుందా అనుకుంటున్నారా? గోధుమ పిండితో కొబ్బరి నూజు గజ్జికాయలు చేస్తున్నామండి. ఎవరన్నా మైదా పిండితో చేసుకుంటారు, కాదండి, గోధుమ పిండితో బెల్లం కజ్జికాయలు. ఇలా పాకం వచ్చేసాకానండి కొద్దిగా నెయ్యి ఉంటే నెయ్యి, నూనె ఉంటే నూనె వేసుకునండి. కొబ్బరి నూనె చేసుకుని పక్కన పెట్టుకోవాలండి, యాలకి పొడి వేసుకుని. అలాగే గోధుమ పిండి అండి, ఒక గ్లాసు పిండి తీసుకున్నాను. ఒకే ఒక కొబ్బరికాయ చెక్క అండి, అదేనే పెద్ద చెక్క అండి. చెక్కతో మీకు చూపిందాం కదా అనేసి ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకున్నానండి. 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకున్నానండి. బొంబాయి రవ్వ వేసుకునండి. నూనె కాసుకునండి, కొద్దిగా నూనె కాసుకుని వేసుకుంటున్నామండి. బాగా కాసేసుకున్న తర్వాత నూనె వేసుకునండి. చిటికెడు సాల్ట్ వేసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకునండి. మనకి చపాతీ పిండిలా కలుపుకుని ఒక పక్కన పెట్టుకున్నామండి. చపాతీ పిండిలా కలిపేయాలండి. అందరూ మైదా పిండితో గజ్జికాయలు వేస్తారండి, కాకపోతే గోధుమ పిండితో వేద్దాము, ఎలా ఉంటుందో. ఇంట్లో దేవుడి దగ్గర చెక్క కొడతాను కదండి, కొడితే ఆ కాయని మిక్సీ పట్టేసుకుని వేసుకుందాము అని నేను చేస్తున్నానండి, మీకు చూపిందామనేసి. మైదాపిండి గజ్జికాయలే కాదండి, గోధుమ పిండి గజ్జికాయలు కూడా బాగుంటాయి. మా పల్లెటూరులో మేమైతే ఇలాగే చేసుకుంటామండి. నేను వీడియో తిట్టుంటే ఒక అమ్మాయి, ఒక ఆవిడ కలిపిందండి, ఒక పక్క అమ్మాయి కలిపింది. నేను వీడియో ఇలా చూపిస్తుంటేను. మీరు కూడా ట్రై చేయండి. కొబ్బరికాయ చెక్కలు అస్సలు వేస్ట్ చేయకండి. కొబ్బరికాయ ఒంటికి చాలా చాలా మంచిదండి, బలం కూడాను. కొబ్బరికాయ చెక్క అస్సలు వేస్ట్ చేయకండి. ఒక్కొక్కళ్ళు కొబ్బరికాయ చెక్కలు పడేస్తారండి. మనం 10 రూపాయలు 5 రూపాయలు పెట్టి కొబ్బరికాయ కొనుక్కుని కొబ్బరికాయ చెక్క పడేస్తే దేవుడికాడ చెక్క చాలా బాధ అనిపిస్తుందండి. ఈ మధ్య నేనేం చేస్తున్నానంటే అండి, కొబ్బరికాయ చెక్కలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎండొస్తే ఎండలో పెట్టేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు కింద చేసేసుకుని అది మిల్లికాడ ఇచ్చేసుకోవడం అని అలా చేస్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానండి, ఐడియా వచ్చాక ఇలా ఒక్క చెక్క ఉన్నా పాడు చేసుకోవడం ఎందుకు, చట్నీ ఉంటే చట్నీలోకి చేసుకోవచ్చు, లేకపోతే దేవుడికాడ చెక్క ఇలా కొబ్బరి నూనె చేసుకుని ఉండల కింద పెట్టుకుని పిల్లలకు పెట్టచ్చండి. హెల్దీ కూడా, చాలా చాలా మంచిదండి. ఇలా కొబ్బరి నూనె చేసుకున్నాం, తయారైపోయింది చూసారా కొబ్బరి నూజు. మనం చపాతీ పిండి పక్కన పెట్టుకున్నాం కదండి, పూరీ పిండి.
గోధుమ పిండి అండి ఒక స్పూను వేసుకునండి. ఇలా గజ్జికాయలు నొక్కుకునేది అయితే లేదండి, ఇలాగా మెల్లిమెల్లిగా ఇలా చేసేసండి గజ్జికాయలాగా. చూసారండి, గజ్జికాయలా చేసుకున్నాం. అదిగోండి నూనె కాగిందండి. నూనె కాగిన తర్వాత ఒక్కొక్క గజ్జికాయ అలా వేసుకోవాలండి. కాకపోతే బాగా గట్టిగా నొక్కకూడదండి, నొక్కితే సీదెత్తాయి. చీదకుండా మనం ఇలా చేసుకోవచ్చండి. అసలు నిలవ ఉన్నా కూడా సాగదండి, టక్కని ఇలా కొరికితే కొరికడిపోద్ది. డబ్బాలో వేసుకుని పక్కన పెట్టుకుంటే కొబ్బరి గజ్జికాయలు రెడీ అయిపోయినాయండి. గోధుమ పిండి కొబ్బరి కజ్జికాయలు రెడీ అయిపోయిందండి. మా కోనసీమ వంట. మా పల్లెటూరులో ఇలా ఇలా చిన్న చిన్న వంటలు ఎలా చేసుకుంటామండి మీకు చూపిస్తున్నాను. నా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా చూసారా ఎంత బాగున్నాయో, చాలా స్వీట్గా ఎంతో బాగుంటాయండి గజ్జికాయలు. గోధుమ పిండి కదండి, కొబ్బరి నూజు గజ్జికాయలు చాలా చాలా బాగున్నాయి. ఒక కొబ్బరికాయ చెక్కకి 9 గజ్జికాయలు అయినాయండి కరెక్ట్గా. ఒకే ఒక పెద్ద చెక్క అండి, ఆ చెక్క తీసుకున్నాను ఒక కప్పు బెల్లంతో. వీడియో నచ్చితే లైక్.